పాశమైలారం సిగాచి పరిశ్రమలో ఇంత పెద్ద దుర్ఘటన జరగడం బాధాకరమని Kothagudem CPM MLA Kunamneni Sambasivarao, Nalgonda MLC Nallikanti Satyam అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం సిగాచి కంపెనీ ప్రమాదంలో గాయపడిన పటాన్చెరులోని ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు, నల్గొండ ఎమ్మెల్సీ నల్లికంటి సత్యం పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రమాదంపై రాష్ట్ర ప్రభుత్వం త్వరగా స్పందించి సహాయక చర్యలు చేపట్టి తాత్కాలిక సహాయం చేయడం అభినందనీయమన్నారు. ఆధునిక టెక్నాలజీ పెరుగుతున్న యుగంలో ఇలాంటి ప్రమాదం జరగడం భారతదేశంలో జరిగిన ఘటనల్లో అతిపెద్ద ప్రమాదకరమైన ఘటన అన్నారు. ఎలా జరిగిందనే విషయంపై పూర్తి సమగ్ర విచారణ చేపట్టి కంపెనీ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. భవిష్యత్తులో ఇలాంటి కర్మాగారాల్లో భద్రతా చర్యలు తీసుకుంటారని భావిస్తున్నానని అన్నారు. ఎమ్మెల్సీ నల్లికంటి సత్యం మాట్లాడుతూ భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, అధికారులు తనిఖీలు నిర్వహించకపోవడం, స్కిల్ వర్కర్లను పెట్టుకోవడం కారణంగా ఈ ప్రమాదం జరిగినట్టు కనబడుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలని పీసీబీ అధికారులు కెమికల్ పరిశ్రమ యజమానికి లోబడి పనిచేస్తున్నారన్నారు. ప్రమాదానికి కారకులైన వారిపై కేసు నమోదు చేయడంతో పాటు న్యాయ విచారణ రాష్ట్ర ప్రభుత్వం జరిపించాలన్నారు.
సంగారెడ్డి జిల్లా ఇండస్ట్రియల్ హబ్గా మారిన తర్వాత మనం చూస్తే లేబర్ డిపార్ట్మెంట్ కానీ సేఫ్టీ డిపార్ట్మెంట్ కానీ ఏ రకంగా ఉన్నాయి మనకు అందరికీ తెలుసు. ఈరోజు ఎవరు వస్తే అది సానుభూతి తెలుపుతున్నారు, అది మంచి పద్ధతే. కానీ ఈరోజు ఇదే కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది ఉంటే ఏం పరిస్థితి ఉంటుంది రాష్ట్రంలో, అది ఒకసారి గమనించాల. ఎందుకంటున్నా ఈ మాట అంటే సంగారెడ్డి జిల్లాలో ఎన్ని కంపెనీలు ఉన్నాయి, యూపీ, ఒడిశా, బీహార్ అక్కడికి వెళ్ళి తెచ్చి పని చేపించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు జరిగింది విచారం హైకోర్టు సిట్టింగ్ జడ్జ్ నుంచి జరగాల. ఇక్కడ వచ్చి సీఎం గారు ఒకటి చెప్తారు, ఇంకొకరు మంత్రి గారు వచ్చి ఒకటి చెప్తారు, కోట్ల రూపాయలు ఇస్తామని చెప్తారు. కానీ మాకు తెలిసి చిన్న నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో పుట్టాం. ఎన్నిసార్లు జహీరాబాద్లో కానీ ఇక్కడ సంగారెడ్డిలో కానీ జరిగిన తర్వాత 50 లక్షలు ఇస్తాం, 60 లక్షలు ఇస్తామని వాళ్ళకు రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. ఇది అట్లా జరగకుండా మా సాంబశివరావు గారు, మా ఎమ్మెల్సీ గారు అక్కడ హైకోర్టు సిట్టింగ్ జడ్జ్ నుంచి ఈ ఫ్యాక్టరీ నుంచి విచారణ జరిపించాల, అప్పుడే నిజం బయటికి వస్తుంది. సేఫ్టీ ఆఫీసర్ ఇక్కడ లేబర్ ఆఫీసర్ డిపార్ట్మెంట్లో 10 మందికి ఎక్కువ లేరు. ఇక్కడ మనం చూస్తాం కలెక్టర్ గారు కూడా మొన్న వచ్చారు. కలెక్టర్ గారు ఏం పని చేస్తున్నారు మనకు అందరికీ తెలుసు. ఇక్కడ ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఈ ప్రభుత్వంలో మేము కలిసి ఉండొచ్చు, కానీ భారత్ కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పటికీ ప్రజల పక్షం ఉంటుంది. ఈరోజు పరిచయం అయోమయంలో ఉన్నారు. ఇప్పుడు 10 మంది 15 మంది గలత్ అయినారంటే వాళ్ళ బొక్కలు కూడా సవాలు కూడా దొరకదంటే ఏ పరిస్థితిలో అది అయింది మనం ఒక్కసారి గమనించాలా.
పైన చాలా మాట చెప్తున్నాను, వీళ్ళందరూ పేదవాళ్ళ లెక్క కాదు, వాళ్ళ లెక్కలో. ఇటువంటి అన్యాయమైన పరిస్థితుల్లో ఇక్కడ ఇవాళ ఘటన జరిగింది కాబట్టి తెలిసింది. ఇటువంటి అన్ని చోట్ల జరుగుతున్నాయి. దీనికి ఎక్కడో చోట చెక్కు పెట్టాలి. చెక్కు పెట్టాలంటే మేము పూర్తి స్థాయి ప్రభుత్వాన్ని ఒక పక్క కోటి రూపాయలు ఎంత అనౌన్స్ చేయించారు, అభినందనలు. ప్రభుత్వం ఏదో కొంత అనౌన్స్ చేసింది, అభినందనలు. ఇది చాలదు. దీనిపైన దీని లొసుగులు ఏమిటి, లోటుపాట్లు ఏమిటి, దీని మూల కారణాలు ఏమిటి, దీనిలో అసలు ఎవరు తప్పు ఉంది, ఎందుకు జరిగింది ప్రమాదం, ఇవన్నిటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. నెల రోజులు కాదు, 2 నెలలు తీసుకోండి, 3 నెలలు తీసుకోండి, జరిగి భవిష్యత్తులో జరగకుండా ఉండే విధంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చనిపోయిన కుటుంబాల సానుభూతి తెలియజేస్తూ ఇందులో ఈ విచారణలో తేలితే ఎంత పెద్దవాళ్ళైనా సరే మేనేజ్మెంట్ కానీ, లేకపోతే ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ వాళ్ళపైన నాకు తెలిసి ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకున్నట్టుగా ఇంటికి రావడమే తక్కువ. వచ్చినా కూడా ఒక్కరు కూడా శిక్ష పడినట్టుగా కానీ అది నేను ఎప్పుడు ఒక భోపాల్లో జరిగినటువంటి గ్యాస్ లీక్ ఘటనలో కేసులు పెట్టారు, అక్కడ కూడా ఎవరు శిక్ష పడలేదు. ఈ పద్ధతి ఉంటే ఇక పేదవాడి బతుకు ఎలా ఉంటుంది, బతుకు తెరువు కోసం దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎలా బతుకుతారు, ఇవన్నీ ఆలోచన చేయాలి. అందువలన ప్రభుత్వాలకేమో లాభాలు, అందువల్ల న్యాయ వ్యవస్థ అయినా సరే దీనిపైన కూలంకషంగా విచారణ చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, న్యాయ విచారణ. రేపు అసెంబ్లీ వచ్చినా కూడా అసెంబ్లీలో ఇటువంటి అంశాలపైన చర్చ ప్రారంభిస్తాం. ఖచ్చితంగా భవిష్యత్తులో మిగిలిన ఇటువంటి బాధితులు ఎవరు కూడా ఉండకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా మా వంతు కృషి కాంగ్రెస్ పార్టీగా మేము చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
అనే పరిశ్రమలో జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే మరి వలస కార్మికులు అనేక మంది ఇక్కడ వలస కార్మికులు మరి ఇక్కడ జరిగినటువంటి ప్రమాదంలో ఒక చాలా దుర్ఘటన. ఎందుకంటే 40 మంది 39 మంది చనిపోవడం జరిగింది. మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో మరి భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, ముఖ్యంగా ఈ కంపెనీలో మరి ముఖ్యంగా యాజమాన్యం మరి సంబంధించినటువంటి భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, అదేవిధంగా సేఫ్టీ అధికారులు మరి తమకు ఉన్నటువంటి మిషన్ల కోసం తనిఖీలు నిర్వహించకపోవడంతో ఇవాళ జరిగినటువంటి ఘటన ప్రధాన కారణం. ఎందుకంటే ఇలా యాజమాన్యం మరి ఉన్నటువంటి లాభాపేక్షతోని ఇవాళ మిషన్ల యొక్క సామర్థ్యం కానీ మరి ముఖ్యంగా ఈ రాష్ట్రం మరి జరుగుతున్నటువంటి దాని మీద తనిఖీ నిర్వహించకపోవడంతో మరి పీసీ ఎందుకంటే పోలీసు కంట్రోల్ బోర్డు అధికారులు.